Hi, hello guys, welcome to my channel.
అట్లా నీకు పొజిషన్ వచ్చేందుకు అవకాశం బాగుంటుంది.
ఒకటి హోటల్ స్టాఫ్ ప్లస్ ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది, ప్లస్ ఆయనకు సర్టిఫికేట్స్ కూడా ఉంది, ప్లస్ నాలెడ్జ్ కూడా ఉంది.
ఎక్స్పీరియన్స్ ఉన్నది, సర్టిఫికేట్స్ కూడా ఉంటాయి.
దాని ద్వారా మనకి ఏంటంటే పొజిషన్ పెరిగే అవకాశాలు ఉంటాయి. నువ్వు క్యాజువల్ స్టాఫ్ ఒకవేళ వస్తే నీకు ఏంటంటే నువ్వు క్యాజువల్ స్టాఫ్ నేను పట్టించుకోరు ఎక్కువ, చిన్న మిస్టేక్ చేసినా నేను తీసేస్తారు అండ్ టర్మినేట్ ఉంటుంది.
అంతే, అట్లా
ప్లస్ మళ్ళీ మీ క్యాజువల్ స్టాఫ్ ఏంటంటే మన సప్లై కంపెనీ వాళ్ళు తొందరనే నీకు ఇంక్రిమెంట్ ఉండదు బ్రో. అండ్ ఇంకోటి ఏంటంటే మనకు గ్రోత్ కూడా ఉండదు. లైఫ్ లో ఏదైనా రీచ్ కావాలన్నా కానీ మనం అక్కడే స్ట్రక్ అయిపోతాము.
గ్రోత్ కూడా ఉంటుంది.
ఒకవేళ నువ్వు నెక్స్ట్ స్టెప్ వెళ్ళాలనుకున్నా కానీ నువ్వేంటంటే మళ్ళీ ఈ సప్లై కంపెనీ ఎక్స్పీరియన్స్ పట్టుకొని నువ్వు రెజ్యూమ్ లో పెట్టుకొని దాన్ని మనము నెట్ లో సెర్చ్ చేసుకోవాలా, లేకుంటే ఒకవేళ నీకు హోటల్ స్టాఫ్ ఎవరైనా తెలిసి ఉంటే మరి క్లోజ్ అయి ఉంటే అప్పుడు నీకు రిఫరెన్స్ ఇస్తారు తప్ప నీకు నార్మల్ గా అయితే ఏ హోటల్లో జాబ్స్ దొరకాయి. ఎందుకంటే మేము ఆ ఫేజ్ కూడా ఫేస్ చేసినాము. ఇతను అండ్ నేను ఫస్ట్ ఒకటే కంపెనీలో ఉండే అండ్ మనకు తెలిసిన కొందరు మేనేజర్స్ కానీ సూపర్వైజర్స్ అవి ఉండడం వల్ల మేము ఇప్పుడు హోటల్ స్టాఫ్ సెట్ అయినాం. లేదంటే మేము కూడా అదే సప్లై కంపెనీలో ఉంటుంటుంది, గ్రోత్ ఉండకపో ఫస్ట్ మాకు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంక్రిమెంట్స్ కూడా ఉండేవి అండ్ మంచి మంచి బెనిఫిట్స్ కూడా ఉండేవి.
ఉంది.
ఇప్పుడు సప్లై కంపెనీ ఎట్లుంటుంది, ఒక రూమ్ లో 6 మెంబర్స్ అవునా కదా బ్రో?
6 మెంబర్స్
అండ్ మళ్ళీ మనకి అక్కడ రూమ్స్ ఎట్లా ఉంటుండే,
రూమ్స్ అటాచ్డ్, అన్ని పక్క పక్క పంటి కొంచెం ఎంతైనా నీకు సప్లై అంటే ఇరుకిరికే ఉంటాయి. ఇప్పుడు
ఒక బెడ్ ఉంటుండే అండ్ రెండు క్యాంపులు ఉంటుంది మనకు గుర్తుండే.
రెండు క్యాంపులు
ఇంకో క్యాంప్ లో ఎట్లా ఉంటుంది అంటే డబుల్ బెడ్లు ఉంటుండే.
డబుల్ బెడ్లు ఉంటుండే. అవును,
అండ్ ఫస్ట్ క్యాంప్ లో వచ్చేసి మనకు సింగిల్ బెడ్ ఉంటుంది, 6 మెంబర్స్. అందులోనే మనకు కబోర్డ్స్ ఉంటాయి అండ్ కింద కింద ఉంటుంది కిచెన్. మేము సెకండ్ ఫ్లోర్ లో ఉంటే కిచెన్ కింద ఉంటది అట్లా.
కింద
అది సప్లై కంపెనీ. ఇప్పుడు ఒకవేళ మనము హోటల్ స్టాఫ్ అయితేనే రియల్ గా బెస్ట్, రూమ్ కి ఇద్దరు ఉంటారు, మంచి లగ్జరీ బెడ్ ఉంటది, ప్లస్ మన living area, kitchen, dining tables and TV, internet, wifi అన్ని ఫ్రీ ఉంటాయి.
రూమ్
నేను వచ్చి నుంచి నిజంగా చెప్తున్నా, ఇప్పుడు నేను హోటల్ స్టాఫ్ వచ్చి 1 year అవుతుంది. 1 year లో నేను అవుట్ ఎప్పుడన్నా బయటకు వెళ్తేనే తప్ప నేను రీఛార్జ్ చేసుకుంటా, బయటకు వెళ్ళకపోతే అసలు రీఛార్జ్. ఎందుకంటే మనం ఇక్కడ వైఫై ఉంటుంది, ప్లస్ హోటల్లో కూడా వైఫై ఉంటుంది, అది కూడా స్ట్రీమింగ్ వైఫై ఉంటుంది.
హోటల్ కూడా 24 అవర్స్
మళ్ళీ నువ్వు ఏ వీడియో కాల్ అయినా చేసుకో, ప్లస్ ఇంటర్నెట్ లో ఏదైనా సర్చింగ్ చేసుకో, నీకు వెరీ ఫాస్ట్ ఉంటుంది అది.
ఫస్ట్ ఉంటుంది.
ఎందుకంటే మనము హోటల్ మేనేజ్మెంట్ చేస్తే మనకు బెనిఫిట్స్ ఏంటంటే మన ఎడ్యుకేషన్, మన క్వాలిఫికేషన్, మన నాలెడ్జ్ ఒకటి అండ్ మన ఎక్స్పీరియన్స్ కూడా బాగుంటది. అండ్ మీరు ప్రిఫర్ చేసేది hotel management short term course కూడా ఉంటాయి, 6 months కానీ 1 year కానీ 3 years కానీ ఉంటాయి.
ఓకే,
ఇందులో ఏది తీసుకుంటే బాగుంటుంది? ప్లస్ నాన్ హోటల్ మేనేజ్మెంట్ చేసి మీరు డైరెక్ట్ ఇట్లా సప్లై కంపెనీ వచ్చి మళ్ళీ అట్లా సప్లై కంపెనీలో స్ట్రగుల్ అయ్యి మీరు ఇట్లా హోటల్ స్టాఫ్ చేంజ్ అయితే బాగుంటుంది అంటారా, లేకుంటే డైరెక్ట్ హోటల్ మేనేజ్మెంట్ చేసి డైరెక్ట్ హోటల్ స్టాఫ్ వస్తే బాగుంటుంది అంటారా?
నా పర్సనల్ ఒపీనియన్ అయితే నీకు నీ family well settle, okay పర్లేదు అనుకుంటే హోటల్ మేనేజ్మెంట్ లాంగ్ టర్మ్ తీసుకో.
okay,
లాంగ్ టర్మ్ తీసుకొని నేర్చుకో.
అది కరెక్ట్.
నువ్వు ఎంత నేర్చుకుంటే నువ్వు అప్లై, నువ్వు వెళ్తే బయటకు వెళ్తా అనుకున్నప్పుడు నీకు అంత ఆపర్చునిటీ వస్తాయి, మంచి పొజిషన్లో రావచ్చు.
అంత క్యాపబుల్. అవును అవును
లేదు నాకు మా ఫ్యామిలీ నా మీద డిపెండ్ అయి ఉంది, నేను ఎలాగైనా జాబ్ కావాలనుకుంటే నువ్వు షార్ట్ టర్మ్ తీసుకో.
అవును
దాంతో ఒక మంచి హోటల్లో ఆపర్చునిటీ వస్తాయి.
అవును,
దాంతో వచ్చినాక దాంతో నీ స్కిల్స్ నీకు నీ అర్హతను బట్టి డెవలప్ చేసుకొని ఏదైనా పొజిషన్ ట్రై చేస్తూ డెవలప్ అయ్యేందుకు.
డెవలప్ చేసుకోవాలి.
కానీ ఎప్పుడైతే నువ్వు హోటల్ మేనేజ్మెంట్ చేసి బయట గల్ఫ్కి వచ్చినావో, ఒకటి హోటల్లో జాయిన్ అయినావు అంటే అదే పొజిషన్లో అందులోనే ఉండద్దు.
అవును బ్రో.
ఎక్కడైతే నీకు ఆపర్చునిటీ వస్తుంటే మూవ్ అవుతూ వెళ్ళాలి.
అవును, అదే సమస్య.
ఒకటే పొజిషన్లో చేసుకుంటూ ఉంటే నీకు గ్రోత్ అనేది ఉండదు.
అవును
నీకు ఒక హోటల్లో జాయిన్ అయినావు, అక్కడ నిన్ను గ్రోత్ ఏం లేదని నీకు అనిపించింది అనుకో, ఆబ్వియస్లీ నువ్వు మూవ్ కావచ్చు.
అవును, మూవ్ కావాలి కంపల్సరీ.
ఎందుకంటే మనకు మా గల్ఫ్ వచ్చిందే డబ్బు కోసం, డబ్బు డబ్బు అందరు వచ్చేది అందుకోసం.
అవును అవును బ్రో,
నువ్వు అదే పొజిషన్లో చేసుకుంటూ ఉంటే నీకేం గ్రోత్ ఏమి ఉండదు, ఏముండదు, గ్రోత్ ఉండదు.
డెవలప్మెంట్ అనేది ఉండదు, డెవలప్ గ్రోత్ ఉండదు. నువ్వు వేరే దాంట్లోకి వెళ్ళినా కానీ నీకు ఆపర్చునిటీస్ రావు.
ఆపర్చునిటీ
ఇంకోటి ఏంటంటే బ్రో, నాకు సొంతగా తెలిసిన విషయం ఏంటంటే, మనం హోటల్లో ఒకవేళ హోటల్ స్టాఫ్ జాయిన్ అవుతాం ఫస్ట్, అంటే ఇది హోటల్ ఎప్పటి నుంచో స్టార్ట్ అయ్యి రన్ అవుతూ ఉంటుంది, మనం హోటల్లో జాయిన్ అవుతాం. జాయిన్ అయిన తర్వాత మనకి ఏంటంటే మధ్యలో వచ్చిన వాళ్ళకి తొందరగా ఏంటంటే ఆపర్చునిటీస్ ఉండవు, లైక్ పొజిషన్స్ పెరగడం కానీ.
పొజిషన్స్ ఏముండే
ఒకవేళ మనము ప్రీ ఓపెనింగ్ హోటల్స్కి వెళ్తేనే మనకు ఆ 1 ఇయర్ తర్వాత 1.5 ఇయర్ తర్వాత మనకు పొజిషన్ పెరుగుతాయి. అది వాస్తవమా కాదు?
అదే వాస్తవం వాస్తవం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక ప్రీ ఓపెనింగ్ హోటల్లో జాయిన్ అయ్యి వచ్చినావు అనుకో, నీకు అందులో ఇప్పుడు హోటల్ ఫీల్డ్ ఎట్లా అంటే ఎప్పుడు వేకెన్సీ ఒకళ్ళు వస్తారు వెళ్తారు, వస్తారు వెళ్తారు కాబట్టి వేకెన్సీస్ ఉంటాయి, వస్తాయి పోతాయి, వస్తాయి పోతాయి.
అవును.
అలాంటి టైంలో నువ్వు నీకు కొట్టుకోవచ్చు పొజిషన్.
ఓకే.
అదే నువ్వు ఒక నార్మల్ హోటల్లో వచ్చినావు అనుకో, అందులో టైం పడుతుంది. నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ ప్రీ ఓపెనింగ్ హోటల్లో నీకు పొజిషన్ ఏం రాలేదనుకో, నువ్వు ప్రీ ఓపెనింగ్ హోటల్లో చేసిన అని చెప్పి నీ రెజ్యూమ్ లో పెట్టుకుంటే నీ రెజ్యూమ్ కూడా వెయిట్ ఉంటుంది.
ఓకే. అవును అవును,
నువ్వు ఏదన్నా హోటల్ తక్కువ పోయేటప్పుడు నీకు ఒక పొజిషన్ తోటి వెళ్ళచ్చు. ఎందుకంటే ప్రీ ఓపెనింగ్ అంటే దానికి అంత వాల్యూ ఉంటుంది.
అవును బ్రో, ఎందుకంటే ఆ హోటల్ స్టార్ట్ చేసింది మీ ద్వారా.
ఇంకా అట్లా. అట్లా స్టార్ట్
స్టాఫ్, ఈ స్టాఫ్ అంటే వీళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వీళ్ళని తీసుకున్నారు. అండ్ వీళ్ళకి 1 ఇయర్ తర్వాత 1.5 ఇయర్ తర్వాత కూడా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి నాలెడ్జ్ మొత్తం హోటల్ గురించి నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ప్రమోషన్స్ కంపల్సరీ ఇస్తాడు.
అట్లా నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ప్రమోషన్.
నా కళ్ళ ముందే నేను కూడా చూసిన ప్రీ ఓపెనింగ్ వచ్చిన వాళ్ళకి కూడా మనకి పొజిషన్స్ ఇచ్చారు, సూపర్వైజర్స్ కూడా అయ్యారు. అండ్ మనం కూడా చూసుకున్నట్టయితే మా ఒకవేళ ఏదైనా టీం మెంబర్కి వెళ్తే ఆ హోటల్ అనేటప్పుడు తర్వాత మనం ప్రీ ఓపెనింగ్ ఏదైనా ఉంటే అప్లై చేసుకోవాలి కంపల్సరీ. లేదంటే మనకి ఏదైనా మేనేజర్స్ కానీ హెచ్ఆర్స్ కానీ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు
ఇక ఏమన్నా టచ్, ఎవరైనా ఎక్స్పీరియన్స్డ్ టచ్
ఉంటే వాళ్ళు రికమెండ్ చేస్తారు compulsory. Okay bro, thanks for sharing your feelings and your experience. And మళ్ళా ఇలాంటి ఎన్నో ఇంటర్వ్యూలు చేస్తా అండ్ వాళ్ళ ద్వారా కూడా కొంత ఎక్స్పీరియన్స్ తీసుకుంటా. అండ్ మన వాళ్ళకు ఏదేది కావాలనో చూసుకుందాం. అండ్ ఎవరైనా కొత్తగా హోటల్ మేనేజ్మెంట్ చేసి మనం హోటల్ వర్క్ ఫీల్డ్లోకి వద్దామని అనుకుంటే మాత్రం compulsory short term coaching, long term coaching తీసుకోండి. లేదంటే మన పొజిషన్స్ బాగాలేదు, మన బ్యాక్గ్రౌండ్ చూసుకొని కూడా మీరు ఫ్రీగా కోచింగ్ ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు హైదరాబాద్లో. కొన్ని మేనేజ్మెంట్స్ కూడా ఉన్నాయి, 3 months or 6 months, అది కూడా నేర్చుకొని మీరు బయట లైక్ ట్రైనింగ్ తీసుకొని రావచ్చు.
institute
ఓకేనా?
అదొక ప్లస్ పాయింట్ ఉంటుంది వాళ్ళకు.
ప్లస్ పాయింట్ ఉంటుంది.